హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మా టిఫిన్ సెంటర్లో వడలు ఎలా చేస్తామో ఆ విధంగా చేస్తున్నాను అనమాట. వడలు క్వాంటిటీ ఎక్కువ రావాలి అనుకుంటే మాత్రం పిండి ఈ విధంగా నానబెట్టుకోవాలండి. ఒక పావు కిలో మినపప్పు తీసుకున్నాను. 4 గంటల సేపు నానబెట్టేశానండి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా గ్రైండర్లో అయితే వేస్తున్నాను. పిండి కాస్త మెత్తగా నలగాలండి. బరక బరకగా నలిగిందనుకోండి వడలు తక్కువ వస్తాయన్నమాట. ఎందుకంటే అందులో మనం వేరే పిండి అలా యాడ్ చేసుకోవటానికి ఉండదు. ఏంటంటే కొంచెం పలుకుగా తీసేసాము అంటే, కొంచెం మెత్తగా వేసామనుకోండి పిండి, చక్కగా వడలు అనేవి ఎక్కువ వస్తాయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. అలాగే పిండిలోనే ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే మనము కలుపుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చులే, కానీ గ్రైండర్లో వేసేసామనుకోండి కొంచెం నీరు ఏమన్నా ఉన్నా కానీ మనం నీరు తక్కువ వేసుకోవచ్చు అన్నమాట. దాన్ని మనం నీళ్లు తక్కువ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉప్పులో నుంచి కొంచెం నీరు వస్తుంది కదా, అలా వేసేసాను అనమాట. ఒక్కొక్కసారి నేను మామూలుగా పిండి తీసిన తర్వాత కూడా వేస్తానండి. పిండిని అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను అనమాట. పిండి నలిగిపోయిందండి, ఇదిగోండి తీసేసాను. అందులో కొంచెం తినే సోడా వేస్తున్నానండి. తినే సోడా అంటే కొందరు తినే సోడా అంటే ఏంటి అని అడుగుతున్నారనమాట. అది కొంచెం సోడా ఉప్పు అనమాట. తినే సోడా అంటే ఓన్లీ ఫుడ్కి మాత్రమే వాడతారండి. ఇది కొంచెం మనకి గుల్లగా రావడం కోసం కొంచెం వేసాను. ఇలా ఉంటుందండి, ఇలా వైట్గా ఉంటుందన్నమాట. చిటికెడండి, చిటికెడు అంటే చిటికెడు మాత్రమే, ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేసామంటే ఆయిల్ అంతా పీల్చేస్తాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదనమాట. మనం ఆరోగ్యానికి కూడా చాలా హాని అనమాట. కొంచెం తక్కువే వేసుకోవాలి. తినే సోడా అంటారులే కానీ ఎక్కువ వాడకూడదు. అలాగ పిండి అయితే ఇలా రెడీ అయిపోయిందండి, చక్క మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు మామూలుగా ఇలాగే డైరెక్ట్గా చేసేస్తున్నానండి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే టిఫిన్ సెంటర్ల దగ్గర కొన్ని ఏరియాల్లో చెప్తున్నాను నేను, కొందరు ఉల్లిపాయలు వేస్తే ఇష్టపడరు, కొన్ని చోట్ల అయితే ఉల్లిపాయలు వేస్తే ఇష్టపడతారనమాట. అలాగా రెండు రకాల వడలు అయితే చేస్తారండి చాలామంది. ఇప్పుడు మీకు రెండు రకాలు చేయడం కుదరదు అని అనుకుంటే మాత్రం ఇలాగా ఒకటే లాగా చేసుకోవచ్చు. ఒకటే లాగా చేయాలంటే ఏం చేయాలంటే ఇందులో కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగేసి ఉల్లిపాయలు వేసేయాలి. అందులోనే బియ్యం పిండి వేయాలి కొంచెం, అంటే ఒక గుప్పెడు బియ్యం పిండి, ఒక కిలోకి ఒక పావు కిలో అంత బియ్య పిండి అయితే గ్యారంటీగా పట్టిద్దండి. బియ్య పిండి వేసేసి అలాగే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, తోటకూర అన్నీ వేసి కలిపామనుకోండి, ఇంత బేషన్ నిండా పిండి వచ్చేస్తుందండి. చక్కగా వడలైతే కనీసం ఒక 200 వడలు వచ్చేస్తాయి అన్నమాట కిలోకి, అంత బాగా వస్తాయి. అంటే ఏ సైజ్ చెప్తున్నాను అనుకున్నారు, నేను మామూలుగా 30 రూపాయలకి 4 వడలు ఇస్తారు చూసారా, ఆ సైజ్ చెప్తున్నాను అనమాట. సైజుని బట్టి వడలు వస్తాయి కాబట్టి ఆ సైజ్ అయితే మాత్రం 200 వడలు వస్తాయండి. బాగా ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి అన్నమాట. మనకి లాభం అయితే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు.
ఎందుకంటే కొంత లాభం రాకపోతే మనం బిజినెస్ అనేది చేయలేమన్నమాట. అందుకని లాభం రావటం కోసం మనం క్వాంటిటీ అనేది ఎక్కువ వచ్చేలాగా చేసుకోవాలి వడలు. ఇలాగా చేయి తడుపుకోవటం కోసం వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి నేను. ప్రస్తుతానికి ఇప్పుడు నేను డైరెక్ట్గా మామూలుగా ఏమీ కలపకుండా చేస్తున్నాను వడలు. ఇంకోసారి చేసినప్పుడు అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, తోటకూర వేసి చేస్తాను. అది ఇంకో వీడియో చేస్తానండి. అంకుల్ గారు కూడా అదే చెప్తున్నారు, ఇంకో వీడియో చేద్దాము, ఇదైతే మామూలుగా చేసేసేయి, అన్నీ కలిపి పిండి ఎక్కువ ఎలా వస్తుంది అనేది ఇంకో వీడియోలో చూపిద్దాము అని అన్నారనమాట. ఇదైతే మామూలుగా ఓన్లీ ఉప్పు మాత్రమే వేసి వడ చేస్తున్నాను అనమాట. ఏంటంటే అందరూ అనుకుంటారు 50% వచ్చేస్తుంది లాభము అనుకుంటారు. వస్తుందండి, లాభం వస్తుంది. కానీ ఎలా వస్తుంది? మనం మామూలుగా షాప్ తీసుకుంటాము, దానికి రెంట్ కట్టాలి, అలాగే కరెంటు బిల్లు కట్టుకోవాలి, వర్కర్స్కి ఇవ్వాలి. అందువలన మనకి లాభం అనేది తక్కువ వచ్చింది అనమాట. మామూలుగా బండి పెట్టుకుంటాం కదా, రెంటు గింటు ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళకి మాత్రం సగానికి సగం లాభం వస్తుంది. మామూలుగా షాప్ తీసుకొని కరెంటు బిల్లు, వాటర్ బిల్లు ఇవన్నీ వర్కర్స్కి ఇచ్చే వాళ్ళకి మాత్రం 25% లాభం ఉంటుందండి. ఎందుకంటే మనం క్వాలిటీగా వాడతాం కాబట్టి, అంటే ఆయిల్ అన్ని క్వాలిటీగా వాడతాము, అందువల్ల లాభం అనేది తక్కువ వస్తుంది. మామూలుగా బండి పెట్టుకునే వాళ్ళకైతే లాభం అయితే ఎక్కువే రావచ్చు, ఎందుకంటే రెంట్స్ ఉండవు కాబట్టి. రెంటు, కరెంటు బిల్లు అవన్నీ ఉండవు. కాకపోతే ఇంట్లో చేసినా కూడా కరెంటు బిల్లు వస్తుంది, కానీ ఇంత కరెంటు బిల్లు రాదనమాట. మనం ఒక షాప్ తీసుకొని వర్కర్స్ని పెట్టుకొని చేసుకునే అంత మెయింటెనెన్స్ అనేది ఉండదు. మామూలుగా ఇంట్లోనే చేసేసుకొని తెచ్చి అలా బండి మీద పెట్టుకొని చేసుకుంటే మాత్రం లాభం అయితే కొంచెం ఎక్కువే వచ్చిద్ది. ఇలాగా షాప్ పెట్టుకొని రెంట్స్ ఇవన్నీ కట్టుకునే వాళ్ళకి మాత్రం కొంచెం లాభం అనేది తక్కువ ఉంటుందండి. సగానికి సగం రావట్లేదని టెన్షన్ అవ్వద్దు మీరు. కాకపోతే లాభం అయితే ఉంటుంది, తప్పకుండా ఉంటుందన్నమాట. ఫుడ్ బిజినెస్ అంటేనే తప్పకుండా లాభం అయితే వస్తుంది, లాభం రాకుండా అయితే ఏమీ ఉండదు. అలా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదన్నమాట. మనం చేసుకునే విధానంలోనే కొంచెం తెలివిగా చేసుకోవాలి. క్వాలిటీ మంచిగా ఇచ్చామనుకోండి, మనం మంచి నూనె అవన్నీ వాడితే కనుక మనకి బిజినెస్ అయితే చాలా బాగా వచ్చిద్దండి చక్కగా. ఇదిగో చూసారా వడలు అయితే ఎంత బాగా వస్తున్నాయో, ఇలా పొంగుతున్నాయి అన్నమాట చక్కగా వడలు. మీకు కొంచెం లూజ్ అయింది పిండి, ఆయిల్ పీల్చేస్తుంది అనుకున్నారనుకోండి, కొంచెం బియ్య పిండి కానీ లేదంటే మైదా కానీ కొంచెం కలుపుకోండి. కలుపుకుంటేనే మనకు ఆయిల్ పీల్చకుండా వస్తాయన్నమాట. లేదంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి వడలు, పట్టుకుంటే ఆయిల్ అంటుకుంది అనుకోండి చాలా ఇబ్బంది పడతారనమాట తీసుకోవడానికి. ఇదేంటి ఆయిల్ ఆయిల్ ఉంది వడలకి అని అంటారనమాట. ఎప్పుడైనా సరే మనం వడలు చేసాము అంటే ఆయిల్ అస్సలు చేతికి అంటుకోకూడదు, ఆ విధంగా చేయాలండి. చక్కగా తింటారనమాట. ఆయిల్ లేదు కదా అని ఆయిల్ ఎక్కువ ఉందనుకో అమ్మో ఆయిల్ ఫుడ్ అన్నట్టుగా ఫీల్ అవుతారు. ఆయిల్ అసలు ఉండకుండా చూసుకోవాలి ఎప్పుడైనా సరే.
మనకి నష్టం కూడా వస్తుందండి. ఎందుకంటే సోడా ఉప్పు ఎక్కువ వేసేసి పిండి పలచగా వేసేసామనుకోండి, బాండీలో ఆయిలే ఉండదండి, మొత్తం ఆయిల్ అంతా అయిపోద్ది. అప్పుడు మనకు వేస్టే కదండి, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయి మనకి లాభం ఏమీ రాదనమాట. ఎప్పుడైనా సరే ఆయిల్ పీల్చకుండానే వడలు అనేవి తయారు చేసుకోవాలి. ఇలా ఎందుకు తీసేస్తున్నానంటే అన్నీ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొక వాయ వేసి అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేస్తానండి. అదే కనుక ఇలా ఉంచేసామనుకోండి, అవి లోపల అసలు ఫ్రై అవ్వండి, లోపల పిండి పిండిలాగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉండకుండా ఇలా అన్నీ తీసేసి చక్కగా ఇవన్నీ అందులో యాడ్ చేసుకుంటే మంచిగా లోపల అంతా ఫ్రై అవుతాయి అన్నమాట. వడలైతే సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అలా చేసుకుంటే. ఇంట్లో అయినా సరే టిఫిన్ సెంటర్లో అయినా సరే ఇదే విధంగా చేసుకోవచ్చు. అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వాయి మళ్ళీ వేసుకొని అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఈ విధంగా ఫ్రై చేసాము అంటే మాత్రం చక్కగా ఉంటాయండి వడలు, లోపలంతా ఫ్రై అవుతాయి అన్నమాట. పిండి పిండిగా ఉండకూడదండి వడలు ఎప్పుడైనా సరే. అలా వేసి ఇలా తీసేసామనుకోండి, మంచి కాక మీద అంటే కాక అంటే మీకు అర్థమవుదేమో, మంచి వేడి నూనె వేడిగా ఉన్నప్పుడు వేసాము అంటే లోపల అస్సలు ఉడకదన్నమాట. కలర్ మాత్రం బాగా వచ్చేస్తాయి. ఎప్పుడైనా సరే మనకి లోపల కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకి వడలు బాగుంటాయి. చట్నీల విషయానికి వస్తే మనం కొబ్బరి చట్నీ చేసామనుకోండి టిఫిన్ సెంటర్లో క్వాంటిటీ అనేది తక్కువ వస్తుందండి. అదే పల్లీలు పుట్నాలు వేసి చేసామనుకోండి క్వాంటిటీ ఎక్కువ వస్తుందండి, చట్నీ తొందరగా అయిపోదన్నమాట. కొబ్బరి చట్నీ చేసాము అంటే మాత్రం మనకు కొంచెం లాభం తక్కువ వస్తుందండి.
కొబ్బరితోటి చట్నీ చేయాలి అనుకుంటే మాత్రం మనకి లాభం ఎంత వస్తుంది, చట్నీ ఎంత వస్తుంది అనేది మనం చూసుకోవాలండి. చూసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ప్రతిసారి మనం రేటు పెట్టేటప్పుడు ఏం చేస్తామంటే ఇవి 4 వడలు 30 రూపాయలు అనుకుంటాము, అంతే తప్ప ఇందులో మనం చట్నీ ఇస్తాము, సాంబార్ ఇస్తాము, కారం పొడి ఇస్తాము, అవన్నిటికీ లెక్కేసుకోము మనం.
అవన్నీ చూసుకొని మనకి ఎంతైతే లాభం వస్తుంది, ఆయిల్కి ఎంత ఖర్చు అవుతుంది, గ్యాస్కి ఎంత అవుతుంది, మనం రెంట్ ఎంత కడుతున్నాము, అలాగే కరెంటు బిల్ ఎంత, మనం వర్కరు అనేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలండి.
లెక్కేసుకోకుండా వడలు చేసాం కదా, సరే 4 వడలు 30 రూపాయలు ఇంత లాభం వస్తుంది అనుకుంటాం అన్నమాట. ఎప్పుడైనా సరే మనము వేసేది కవర్ వేస్తాం కదా, పేపర్ వేస్తాము, కవర్ వేస్తాము, చట్నీ అవన్నిటికి కూడా ఆలోచించుకోవాలండి.
ఎవరు లేకుండా అయితే మనం పని అంతా చేయలేం కదా. అలాగే చూసుకోవాలన్నమాట, మనకి ఎంత లాభం వస్తుంది అనేది చూసుకొని అప్పుడు రేట్ అనేది మనం కరెక్ట్గా పెట్టుకోవాలి.
1 కిలో వడలు చేసి అక్కడ పెట్టుకొని మనకి ఆ కిలో వడలకి చట్నీ ఎంత పడుతుంది, చట్నీ కారం పొడి ఎంత, సాంబార్ ఎంత, ఇవన్నీ లెక్కేసుకోవాలండి.
ఒక్కొక్క చోట ఒక్కోలాగా ఉంటాయండి రేట్లు, ప్రతి చోట ఒకేలాగా ఉండవు కదా, అలా చూసుకొని పెట్టుకోవాలండి.
అలాగే పేపర్ ఎంత, కవర్ ఎంత, దానికి మనం కట్టే ఒక దారం ఎంత, అవన్నీ లెక్కేసుకోవాలన్నమాట.
ఇవన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం వడలు చాలా బాగా వస్తాయి అన్నమాట. కమ్మగా ఉంటాయి, లోపల కూడా ఫ్రై అవ్వాలి, ఎప్పుడు పిండి ఉండకూడదు అనమాట.
మామూలుగా ఏం చేస్తూ ఉంటారంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు 1 కిలో వడలు వచ్చినాయి, 200 వడలు వచ్చేసినాయి, ఈ 200 వడలకి ఇంత లాభం వచ్చేసింది మనకి, పర్వాలేదు అని అనుకుంటాం.
అందులోపల పిండి వచ్చింది అంటే మనకి వడలు చేయడం రాదని అర్థం అండి. అందుకని చూసుకోవాలి. చూసుకొని పర్ఫెక్ట్గా చేసుకోవాలి.
ఆ విధంగా కాదండి లెక్క వేయాల్సింది.
అంటే చేస్తూ ఉంటే ఒక 2-3 సార్లు మనం చేసినప్పుడు మనకే అర్థమైపోతూ ఉంటుంది.
మనము రెంటు అవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి.
ఆహా, ఇలా చేసాం కదా, ఇలా వచ్చినాయి, మనం ఈ విధంగా చేసుకుంటే చక్కగా లోపల ఫ్రై అవుతాయని కూడా మనకి అర్థమైపోతుంది అనమాట మనం వర్క్ చేస్తూ ఉంటే.
అలాగే చట్నీకి లెక్కేసుకోవాలి, సాంబార్కి లెక్కేసుకోవాలి, కారానికి లెక్కేసుకోవాలి, మనం కట్టే పేపర్కి లెక్కేసుకోవాలి. ఇవన్నీ పోను మనకి ఎంత వస్తుంది అనేది మనం చూసుకోవాలన్నమాట.
మా వీడియోలు చూస్తే మాత్రం ఏమీ రాకపోయినా కూడా చక్కగా టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చండి.
దాన్ని బట్టే మనం రేట్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి.
చక్కగా నేర్చుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట.
అప్పుడే మనకి లాభం అనేది వస్తుంది. కొందరు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు సగానికి సగం లాభం వస్తుందని అన్నారు కదా ఆంటీ, లాభం ఏమీ రావట్లేదు మాకు, తర్వాత ఏమైనా లాభం వస్తుందా అని అంటున్నారు.
మాకు చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. దోశ వీడియోలు ఉన్నాయి, ఇడ్లీ వీడియోలు ఉన్నాయి. ఏంటంటే ప్రతిదీ టిఫిన్ సెంటర్కి యూజ్ అయ్యేలాగే చెప్పానండి అన్నీ. చాలా వీడియోలు ఉన్నాయి, అలా చూసి మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇవన్నీ లెక్కేసుకోవాలి కదండి. మనం చట్నీకి కూడా లెక్కేసుకోవాలి ఎప్పుడైనా సరే.
మామూలుగా మాస్టర్లుగా పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుస్తుందండి ఇలాగ వడ ఎంత కాలాలి, లోపల ఫ్రై అయిందా లేదా అని అర్థమైపోతుంది అనమాట.
అలాగే మనం పని చేస్తున్నాము, మన కూలి కూడా లెక్కేసుకోవాలి, మనకెంత డబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ చేయడం వలన ఇప్పుడు మనం ఒక మాస్టర్ని పెట్టి చేయిస్తాము.
మనం కూడా 2-3 సార్లు చేసాము అంటే మనకు కూడా తెలిసిపోతుందండి.
మాస్టర్కి 500, 1000 రూపాయలు, 600 ఉంటాయి అన్నమాట రేట్లు.
ఇదేమీ బ్రహ్మ విద్యం కాదు కదా, మామూలుగా ఇంట్లో మనం వంటలు చేస్తూనే ఉంటాం కదా.
అక్కడ ఏరియాని బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటాయి. మామూలుగా అయితే ఒక్కొక్క చోట 1000 రూపాయలు కూడా ఇస్తున్నారు, వాళ్ళు చేసే పనిని బట్టి అన్నమాట.
అలాగే ఈ టిఫిన్ సెంటర్లో ఏంటంటే కొంచెం అలవాటు అయిందంటే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట మనకి ఎలా చేయాలి ఏంటి అనేది.
కొందరు ఏం చేస్తారంటే మనకి బోండా వడ కాకుండా దోశ కూడా చేస్తారు.
మేమైతే 30 ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తారనమాట.
అలాగే మా చిన్నప్పటి నుంచి కూడా టిఫిన్ సెంటరేనండి. అందుకే నాకు కొన్ని ఎక్కువ విషయాలు తెలుసు అనమాట.
ఓన్లీ ఒకటే పని చేస్తుంటే దానికి కొంచెం డబ్బులు తక్కువ ఇస్తారు మాస్టర్లకి.
మీకు ఏదైనా సలహా కావాలి అన్నా కూడా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చండి.
అలా ఉంటుంది. మనం అవన్నీ కూడా లెక్కేసుకోవాలండి. అవన్నీ లెక్కేసుకుంటేనే మనకి లాభం ఎంత వస్తుందో తెలుస్తుంది అనమాట.
అంటే చట్నీలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా మేము చెప్తామన్నమాట.
మనం 1 కిలో పిండి వేసాము, ఇన్ని వడలు అయినాయి, అమ్మయ్య లాభమే అని అనుకోకూడదు అనమాట.
ఏం పర్వాలేదు, మీరు మెసేజ్ చేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము.
ఇవన్నీ కూడా మనం చక్కగా లెక్క వేసుకొని నీట్గా లెక్క చూసుకోవాలి.
కామెంట్లో అడిగినా కూడా తప్పకుండా చెప్తామండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది.
ప్రతిదీ కూడా మనం చేసేది అంటే జాగ్రత్తగా చేసుకోవాలండి.
వడలు అయితే చూసారా ఇంతసేపు ఫ్రై అవుతున్నాయి, ఏంటి ఇంతసేపు అవుతున్నాయి అనుకోకండి, ఎందుకంటే లోపల కూడా అవి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
జాగ్రత్తగా చేసుకుంటేనే మనం లాభం తీయగలుగుతాం అన్నమాట. ఏదోలే పనోళ్ళ మీద అలా వదిలేసాము, మనం అలా అలా తిరుగుతున్నాము అంటే మనకి ఏమీ లాభం రాదు. మనం చేసిన అంత కరెక్ట్గా ఎవ్వరూ చేయరన్నమాట. బిజినెస్ అనేది ఎవరి బిజినెస్ని వాళ్ళే కరెక్ట్గా చేసుకోగలుగుతారు. కాకపోతే చూసుకోవాలి మనం దగ్గరుండి. అంటే వర్కర్స్ ఉన్నా కూడా మనం కూడా మొత్తం నీట్గా అంతా చూసుకోవాలండి. చూసుకుంటేనే అప్పుడు మనకి లాభం అనేది వస్తుందన్నమాట. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే అలా పెట్టేసి వర్కరు అలా ఉంటారు కదా, వాళ్ళని పెట్టేసి వెళ్ళిపోతారనమాట. చేస్తారులే వీళ్ళు అన్నట్టుగా వెళ్ళిపోతారు. ఆఖరికి చూసుకుంటే ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్నంత జాగ్రత్తగా ఎవ్వరు కూడా కేర్ తీసుకోరనమాట. చూసుకోవాలి అది కూడా మనము చక్కగా దగ్గరుండి అన్ని విషయాలు చూసుకోవాలన్నమాట. బిజినెస్ ఎలా అవుతుంది ఏంటి, వచ్చే కస్టమర్లు ఏం అడుగుతున్నారు మనల్ని అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అనమాట. కొన్ని చోట్ల ఆలుతో ఉన్నది దోశలు అడుగుతారు కొంతమంది, ఇంకొక దగ్గర ఏమో ఆలు లేకుండా అడుగుతారు. అంటే ఏరియాని బట్టి ఉంటుందండి. కొన్ని ఏరియాల చోట ఏంటంటే కొందరు ఆలు తినరన్నమాట కొన్ని ప్రదేశాల్లో. వాళ్ళు అడిగేదాన్ని బట్టి అక్కడ మనం ఏం మార్పు చేసుకోవాలో అవన్నీ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆహా, ఇక్కడ ఇవి అడుగుతున్నారు, మనం ఇవి చేస్తే కుదరదు, వీళ్ళకి నచ్చేయే చేయాలి అని చెప్పి ఆలోచించుకోవడానికి మనకు ఆలోచన అనేది వస్తుందండి. కస్టమర్లను చూస్తే వస్తుందన్నమాట. వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి, వాళ్ళు అడిగే దాన్ని బట్టి మనకు ఆలోచన అనేది వచ్చింది. వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడే మనకు తెలుస్తుంది అనమాట. ఈ ఏరియాలో మనం ఇలా పెట్టచ్చు, ఈ విధంగా చేస్తే మంచి బిజినెస్ అవుతుంది మనకు అనేది తెలుస్తుంది.
ఇదిగోనండి వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇది కొబ్బరి చట్నీ అండి, అలాగే సాంబార్ కూడా చేశాను అనమాట. బాయ్ అండి, ఉంటానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.